నమస్కారం శ్రీ శ్రీ యోగి ప్రభాకర్ బాబాజీ.
హరి ఓం.
అలాగే బాబాజీ, చాలా మంది సాధువులు, అఘోరాలు, అఘోరీలు, నాగసాధువులు వీళ్ళందరూ సన్యాసం తీసుకొని ఇలా తపస్సు చేసుకుంటూ ఎన్నో ఏళ్ళు హిమాలయాల్లో జీవిస్తూ ఉన్నారు. కానీ అంటే దాంపత్యం అనేది ఉండాలి, ఎందుకంటే జీవనం అనేది కొనసాగాలి అన్నా, లేదా మన మానవ జాతి అనేది అభివృద్ధి చెందాలి అన్నా, వృద్ధి చెందాలి అన్నా సరే ఖచ్చితంగా దాంపత్యం అనేది అవసరం అవుతుంది. మరి ఈ విధంగా ఉండడం వల్ల ఎంతవరకు మానవ జాతి అనేది అభివృద్ధి చెందుతుంది అంటారు?
ఒక కోటి ఇరవై లక్షల మంది దాదాపు ఓ సన్యాసం తీసుకున్నారు అనుకో.
ఉమ్.
నిజమే, నువ్వు అడిగే దాంట్లో ఒక అంతర్లీనంగా వేరే ప్రశ్న ఉన్నది. అదేమిటంటే, దాదాపు మంచి వాళ్ళందరూ కూడా సన్యాసం తీసుకుంటే మిగిలేది ఈ లౌకికంగా కోరికలతో ఉండే వాళ్ళు మిగులుతారు.
అవును.
వాళ్ళకి సంస్కారం తక్కువ ఉంటుంది. సంస్కారవంతులందరూ కూడా దాంపత్య జీవిత జీవితానికి నమస్కారం పెడితే మరి మంచి వాళ్ళు ఉత్పన్నం కావడం ఆగిపోతుంది.
అవును.
మంచి ఉత్పత్తి చేసేటటువంటి సామర్థ్యం కలిగినటువంటి వారు సంసార జీవితానికి దూరం అయితే ఎలా అనే ప్రశ్న. నిజమే, ప్రతి ఒక్కరు కూడా ఆ, గతంలో పురుషులందరూ కూడా గృహస్థాశ్రమాన్ని స్వీకరించిన వాళ్ళే.
అవును, నెగటివ్ ఎనర్జీ అనేది పెరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు నేను కూడా గృహస్థాశ్రమాన్ని స్వీకరించి, గృహస్థ ఎప్పుడు వరకు భార్యాభర్తలుగా ఉండాలో, పిల్లలు పుట్టినంత వరకు భార్యాభర్తలుగా ఉండాలి గృహస్థాశ్రమంలో. భారతీయ వర్ణాశ్రమ ధర్మం ప్రకారం మనం అందరం కూడా ముందు ఇరవై ఒక్క సంవత్సరాల వరకు బ్రహ్మచర్యాన్ని ఆచరించాలి. తదనంతరం గృహస్థగా గృహస్థాశ్రమాన్ని స్వీకరించాలి. నలభై రెండు సంవత్సరాలు వచ్చేసరికి మనం పిల్లలకి పెళ్లి చేసి వాళ్ళకి చక్కగా పిల్లలు పుట్టే వరకు మనం భార్య భర్తలు, మనకు పిల్లలు పుడితే భార్య భర్తలుగా ఉండాలి. అప్పుడు పిల్లలు పుట్టే వరకు భార్య భర్తలుగా ఉండాలి.
ఉమ్.
పిల్లలు పుట్టిన తర్వాత తల్లిదండ్రుల పాత్ర మాత్రమే వహించాలి. తదనంతరం మనకి మరొక ఇరవై ఒక్క సంవత్సరాల వరకు వనప్రస్థం చేయాలి. అంటే వనం అంటే పరమాత్ముడు అని ఒక అర్థం వస్తుంది. వనం అంటే అడవుల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గురువులను సేవిస్తూ సత్ప్రవచనాలు, సత్సాంగత్యం చేయాలని మనకు ధర్మం చెబుతుంది. వన వానప్రస్థం తర్వాత సన్యాసం స్వీకరించాలి. అప్పుడు ముందుగా భార్యాభర్తలుగా ఉన్నవాళ్ళు పిల్లలు పుట్టిన తర్వాత తల్లిదండ్రుల పాత్ర, తల్లిదండ్రులు పాత్ర ముగిసి ముగిసిన తర్వాత ఎప్పుడైతే పిల్లలకి పిల్లలు పుట్టారో అప్పుడు వీళ్ళ తల్లిదండ్రులు ఇంకా అక్కడ ఉండడానికి అర్హత లేదు.
ఉమ్.
వీళ్ళిద్దరూ కూడా స్నేహితులుగా వెళ్ళి గురువులను సేవించి ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో జీవితాన్ని గడపాలి. తదనంతరం సన్యాసం స్వీకరించి వేరువేరుగా ఉంటూ వాళ్ళు ఆధ్యాత్మిక చింతనతో మనం ఆ పరమాత్ముని దగ్గరికి వెళ్ళడానికి సమాయత్తం చేయాలి. ఇది వర్ణాశ్రమ ధర్మం, భారతీయ సనాతన ధర్మం నేర్పినటువంటిది.
ఉమ్.
అయితే మంచి వాళ్ళందరూ కూడా గృహస్థులుగా ఉన్నప్పుడు ఆ గృహస్థులకి కలిగినటువంటి సంతానం మంచి సంతానం కలుగుతుంది. అలా కాకుండా పాశ్చాత్య నాగరికతని, మన ధర్మాన్ని విడిచి ఈరోజు ఉన్నటువంటి ఆధునికమైనటువంటి అనేక ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి సంప్రదాయాల్ని ఆలవాలంగా చేసుకుని పిల్లల్ని పెంచితే వారి తల్లిదండ్రులకి గౌరవం ఇవ్వక తల్లిదండ్రులు భారంగా మారి ఊరి చివర వదిలేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సత్సంతానాన్ని వృద్ధి చేయడానికి మన ఋషులు ఎంచుకున్న మార్గాన్నే మేము కూడా నేను కూడా ఎంచుకుని మా పరంపర అంతా కూడా గృహస్థాశ్రమంలోనే సాగుతుంది. అలాగే మన పిల్లల్ని ఉత్తమమైనటువంటి లక్షణాలతో పెంచాలి అంటే మనలో ఉత్తమమైనటువంటి గుణాలు ఉండాలి. అలాంటి గుణాలు ఉన్నవాళ్ళు తప్పకుండా నువ్వు అడిగినట్టు సంతానాన్ని వృద్ధి చేయాలి. సాధ్యమైన వాటికి మన వర్ణాశ్రమ ధర్మాలను అనుసరించి మన ఋషి ప్రోక్తమైనటువంటి జీవన విధానాన్ని, అంటే బ్రహ్మచర్యాన్ని, బ్రహ్మచర్యావస్థలో సరైనటువంటి విద్యా విధానాన్ని, మన భారతీయ ఆర్ష సంప్రదాయానికి అనుగుణంగా ఉండేటువంటి విద్యని అభ్యసించేటట్టు పిల్లల్ని తయారు చేయాలి. చక్కటి గురువుల దగ్గర బోధనాంశాలు, ఆధ్యాత్మిక విషయాల్ని కూడా అవగాహన చేసుకుంటూ లౌకిక జీవనానికి అవసరమైనటువంటి చదువుల్ని చదువుకుంటూ సర్వోత్కృష్టమైనటువంటి భారతీయుడిగా తయారైతే అది ఈ లోకానికి ఉపయోగపడుతుంది. కాబట్టి సత్పురుషులందరూ కూడా సన్యాసం వైపు వెళ్ళిపోకుండా మనకి ఈ యొక్క గృహస్థ ధర్మాన్ని కూడా ఆచరించి తదనంతరం మనం వనప్రస్థం చేసి ఆ తర్వాత మనం సన్యాసం స్వీకరించడం అనేటువంటి ఒక క్రమ పద్ధతి ఉంది. ఈ పద్ధతి ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. ఏదో బాధ్యతల నుంచి తప్పించుకుందామని హిమాలయాల వైపు వచ్చి సన్యాసం తీసుకుంటే మన సన్యాసం ఎప్పటికీ కాలేము, సన్నాసులం అవుతాం. కాబట్టి అందరూ కూడా పిల్లలు ఈ మధ్యన ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖున దాదాపు లక్ష మంది సన్యాసులుగా మారుతున్నారు, నాగాలుగా మారుతున్నారు. అదొక పెద్ద క్రతువు జరుగుతుంది. వీళ్ళకి సరైనటువంటి అవగాహన లేక ఈ విధంగా వచ్చి చేరిపోతున్నారు ఒక ఎమోషన్లో. తర్వాత ఎంతమంది నిలవడానికి కఠినమైనటువంటి పరీక్షలు దీనికి గురి కావాలి. అలాగే వీళ్ళందరికీ కూడా పదిహేడు పిండాలు పెట్టిస్తారు. అంటే ఒక ఏడు తరాలు వెనక్కి, ఏడు తరాలు ముందుకి, తన తల్లిదండ్రులకి, వారి యొక్క బంధుమిత్రులకి, అలాగే తన ఆఖరికి తన యొక్క శరీరానికి కూడా చనిపోయిన తర్వాత చేసే సంస్కారాలన్నీ కూడా చేసిన తర్వాత ముండనం అంటే మొత్తం అన్నీ కూడా వెంట్రుక శరీరం మీద లేకుండా ముండనం చేసి తదనంతరం వీళ్ళకి దీక్షనిస్తారు. పద్నాలుగు సంవత్సరాలు ఆ మంత్రదీక్ష పొందాలి, ఆ మంత్రాన్ని అనుసంధానం చేస్తూ జీవించాలి. ఇవన్నీ అయిన తర్వాత నాగాగా మారుతారు, ఈ సైన్యంలో చేరతారు.
ఈ విధంగా ప్రక్రియ ఉంటుంది. చాలా కఠినమైనటువంటి పరీక్షలు. మధ్యలో మిలిటరీలో చేరి మధ్యలో పారిపోతే ఏ విధంగా పట్టుకుంటారో ఇక్కడ కూడా అదే విధంగా పట్టుకుని తీసుకుని వెళ్ళి లోపలేస్తారు. కాబట్టి ముందుగానే నిర్ణయించుకోండి. అనేక దేశాల నుంచి పదహారు సంవత్సరాలు, ఈ మధ్యన నాలుగు సంవత్సరాల పిల్లలు కూడా వచ్చి జాయిన్ అయ్యారు. అంటే చూడు ఏ విధంగా ఆధ్యాత్మికత వైపు ప్రపంచమంతా కూడా అన్ని దేశాల వాళ్ళు, రష్యా, జపాన్, అలాగే అమెరికా నుంచి వచ్చేవాళ్ళు, నార్త్ ఈస్ట్, మిడిల్ ఈస్ట్ నుంచి వచ్చేవాళ్ళు, అనేక మందిని మేము చూస్తున్నాం. యూత్ అందరూ కూడా ఈ మధ్యన ఈ ఆధ్యాత్మికత వైపు వస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ముందే నిర్ణయించుకోండి. చాలా కఠినమైనటువంటి జీవితం ఇది. ప్రపంచాన్ని జయించిన వాడు ఎప్పుడు కూడా మనం భగవంతుని అంటే భార్యను జయించిన వాడు భగవంతుడు జయిస్తాడా అంటుంటాను నేను. అలాగే పెళ్ళాన్ని జయించిన వాడు ప్రపంచాన్ని జయిస్తాడా అంటాను. అందుకు భౌతికమైనటువంటి ఈ యొక్క జీవనాన్ని మీరు సరిగా నిర్వర్తించలేని వారు ఆధ్యాత్మికతకి పనికిరారు. కాబట్టి ముందుగా మీకున్నటువంటి బాధ్యతలను విస్మరించడానికి సన్యాసం స్వీకరించకూడదు. బాధ్యతలన్నింటినీ కూడా నిర్వర్తించి దానిలో మీరు ఉత్తీర్ణులైతే, మీరు సక్సెస్ అయితే అప్పుడు భగవంతుడి మార్గంలో సక్సెస్ కాగలరు. అంచేత యువత అందరూ కూడా మీ భవితని పాడు చేసుకోకండి. ఆశ్రమాల వైపు వెళ్ళిపోదాం అనుకుంటున్నారు చాలామంది. ఈ శ్రమలు ఎందుకు, ఆశ్రమాలే బాగుంటాయి అనుకుంటున్నారు. కానీ మీలాంటి వారందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి శ్రమలు మీకు బయట ఉండవు. బయటే మీరు బాగుంటారు. ఆ శ్రమలు చాలా చిన్నవి. ఆశ్రమాల్లో పెట్టే శ్రమలు చాలా కష్టంగా ఉంటాయి. అవి బయట శ్రమలు భరించలేని వాళ్ళు ఆశ్రమాల్లో శ్రమలు అసలే భరించలేరు. కాబట్టి ముందుగా నిర్ణయించుకుని ఇక్కడ ఏదో బాగుంటుంది ఖాళీ కూర్చోవచ్చు అనుకుంటున్నారేమో, చాలా కఠినమైనటువంటి సాధనలు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఏదో ఊహించుకుని మాత్రం రాకండి. కొన్నాళ్ళు మీరు ఈ ఆశ్రమాల్లో జరిగే యాక్టివిటీస్ని మీరు అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆ తర్వాత మీరు దీక్ష తీసుకున్నానికి వస్తే పర్వాలేదు. కానీ ముందుగా ఏదో ఊహించి ప్రభాకర్ యోగి దగ్గరికి వెళ్ళిపోతే సాధన చేసుకోవచ్చు, ఖాళీ కూర్చోవచ్చు అంటే నాకే ఠికానా లేదు, మీకెక్కడ పెడతాను నేను. కాబట్టి ఇదంతా కూడా ఒక వ్యాపారంగా మారిపోతుంది తర్వాత. దయచేసి మీరు ముందుగా నిర్ణయించుకుని సరైనటువంటి యోగ యోగుల దగ్గరికి వెళ్ళి ఎంతో కఠినమైనటువంటి శిక్షలకి గురి కావాలి. ఇది శిక్ష, శిక్షణ కాదు, శిక్షగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు ముందుగానే అన్ని విషయాలను తెలుసుకుని ఈ మార్గంలోకి రావడం మంచిది. రేపు ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖుల్లో అక్కడ కుంభమేళాలో లక్ష మందికి పైగానే సన్యాసం తీసుకుంటున్నారు. ఈ మధ్యనే మనకి అదేదో యాపిల్ యాపిల్ కంపెనీ ఎవరు ఆ వానర్ యొక్క భార్య కూడా వచ్చి కుంభమేళలో దీక్ష తీసుకుంది, కల్పవాసం చేస్తుంది.
ఆ! ఆ!
కల్పవాసం అంటే తెలుసా మీకు? అక్కడ కల్పవాసం అని ఉంటుంది.
లేదు. హ్మ్.
అక్కడ నలభై రోజులు ఉన్నంతకాలం కూడా భూశయనం, అసలు ఏకభుక్తం చేయాలి. చేసి మంత్రతంత్ర ఉపాసన చేసి తదనంతరం మనం ఆ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి శక్తిని అనుభవంలోకి తీసుకుంటాం అనే ఒక ప్రక్రియ అక్కడ కుంభమేళలో జరుగుతుంది. ఈ కల్పవాసం నలభై రోజులు కూడా నేల మీదే నిద్రపోవాలి. అలాగే తగు మాత్రమే అల్పాహారాన్ని తీసుకోవాలి. తీసుకుని సాధన చేయాలి. కేవలం అక్కడ కుంభ స్నానమే కాదు, అమృత స్నానమే కాకుండా ఈ కల్పవాసం అనేది చేయడానికి ఆయన ఎవరు, యాపిల్ యొక్క వానర్ భార్య ఆవిడ వచ్చి ఇక్కడ పేరు మార్చుకుని చూడు అమెరికా నుంచి వచ్చి అంత యాపిల్ ఫోన్ యొక్క భార్య కూడా ఆధ్యాత్మిక చింతన అనేటటువంటిది వచ్చిందంటే ప్రపంచం అంతా కూడా సనాతన ధర్మం వైపు అడుగులు వేస్తుంది అని అనేక మంది సెలబ్రిటీస్ కూడా వాళ్ళ జీవితంలో వాళ్ళు సుఖాన్ని అనుభవించారు కానీ ఆనందాన్ని అనుభవించలేదు, ఏదో వెల్తి ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుని ప్రపంచంలో ఉన్నటువంటి శాస్త్రవేత్తల దగ్గర నుంచి అందరూ కూడా వచ్చి మన యొక్క సనాతన ధర్మం, దానిలో ఉన్నటువంటి సాధన శక్తి, అలాగే దాని యొక్క ఆనంద అనుభూతిని పొందాలని అందరూ వస్తూ ఉన్నారు. అలాగే పిల్లలు అందరూ కూడా ఎక్కువ మంది పిల్లలు కనండి, త్వరగా పెళ్లి చేసుకోండి, ఆ జీవితంలో త్వరగా పెళ్లి చేసుకోండి, వివాహ బంధాన్ని ఏర్పాటు చేసుకోండి, తదనంతరం సత్సంతానాన్ని ఉత్పత్తి చేయండి, వాళ్ళని మీ వారసులుగా ఈ దేశానికి సేవకులుగా తయారు చేయండి, మీరు ఆధ్యాత్మిక సేవకురండి. అంతేగాని ముందుగానే సన్యాసం అయిపోతానంటే అవ్వండి, చాలా మంచిది, చిన్నప్పుడే ఈ మార్గంలోకి రావడం మంచిది. కానీ దేశం యొక్క పరిస్థితిని కూడా ఆలోచించి మీరు సత్సంతానాన్ని ఉత్పత్తి చేసి తదనంతరం బాధ్యతలను నిర్వర్తించి ఈ మార్గంలోకి వస్తే చాలా మంచిది. త్వరగా పెళ్లి చేసుకుంటే త్వరగా బాధ్యతలు పూర్తవుతాయి. అంతేగాని ఆలస్యంగా పెళ్లి చేసుకుంటాం ఈ దేశంలో ఫ్యాషన్, అలాగే ఆలస్యంగా పిల్లలు కనడం, ఈ రెండు కూడా మీ జీవితానికి మంచిది కాదు. ప్రతి ఒక్కరూ త్వరగా మీరు వివాహం చేసుకోండి, త్వరగా పిల్లలను కనండి, త్వరగా బాధ్యతలు నిర్వర్తించండి, తదనంతరం ఆధ్యాత్మికమైనటువంటి మార్గంలోకి రండి.